భర్తను కోల్పోయి ఓ ఆడబిడ్డ యుద్ధం చేస్తా అంటే వాళ్ళ ఆడబిడ్డలు మన అక్క లెక్కనే ఉంటారు కదా. ఏం ప్రపంచం తెలియని పిల్లలు ఒంటరిగా పోయి ప్రచారం చేస్తే ఈ పాపిష్టి ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు పెడతారు. ఒకసారి ఓ అక్క ఎల్లె లెక్క, ఓ తమ్ములో చెల్లె లెక్క, ఓ అన్న లెక్క, ఓ అయ్య లెక్క ఆలోచన చేయి. రేపు నీ బిడ్డలు కూడా నీకేమన్నా అయితే వాళ్ళు కూడా గట్లే రోడ్డు మీద తిరిగితే వేరే వాళ్ళు కేసులు పెడితే నీకు ఎంత బాధ అవుతుందో. ఒక్కసారి చచ్చిపోయి ఆయన ఆరు నెలలు అయితే లేదు, అలా బిడ్డల మీద కేసులు పెడుతురు, డ్రామా అంటారు, మంత్రులు అంటారు సిగ్గు లేకుండా.
ఆమె ఏడిస్తే డ్రామాలా డ్రామాలు ఆడుతుందని చెప్పేసి మాట్లాడతారు.
ఇది ఎక్కడ ఇక్కడ నీకు మహాభారతంలా మళ్ళీ చెప్తున్నా, కర్ణుడు ఎందుకు చచ్చిపోయిండు? మహాభారతం సర్వనాశనం ఎందుకైంది? ఒక ఏకవస్త్ర స్త్రీని ద్రౌపదిని బట్టలు గుంజితే కదా ప్రశ్నించలేని వాళ్ళందరూ చచ్చిపోయినట్టు. రేపు జూబ్లీహిల్స్ లో ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక ఆడబిడ్డని, ఆడబిడ్డ కూతుర్లని, తండ్రి మొగుడు చచ్చిపోయినటువంటి ఆడోళ్ళని విమర్శిస్తుంటే, కేసులు పెడుతుంటే జూబ్లీహిల్స్ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా గులాబీ సైనికులను ఎట్లా బెదిరిస్తుర్రో రేపు మీ కార్లను ఆపి దాడులు చేస్తారు, మీ ఇంట్లోకి వచ్చి దాడులు చేస్తారు, వ్యాపారాలు చేసుకోలేము.
వ్యాపారాలు చేసుకోలేము.
ఒకసారి ఆలోచన చేయండి.